అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానల్ కు స్వాగతం ఈ రోజు మనం జొన్నలగడ్డ మార్కండేయులు గారు రచించిన నిజమైన పండితుడు అనే కథను విందాం ఈ కథ జూన్ రెండు వేల చందమామలో ప్రచురింపబడింది చక్రహరపురంలో చక్రి అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు వాడికి నా అనే వాళ్ళెవరూ లేరు చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవడం చేత వాడు ఆ పంచా ఈ పంచా గడిపేస్తూ వాళ్ళు వీళ్లు పెట్టింది తిని యవ్వనంలోకి అడుగు పెట్టాడు ఇప్పుడు వాడు ఇంటింటికి తిరుగుతూ పంచాంగంలోని తిథి వార నక్షత్రం చెబుతూ వ్యాయవారం చేస్తున్నాడు అందులో వచ్చిన బియ్యాన్ని వాడు పచారీ కొట్టులో అమ్మేసి కొట్టువాడిచ్చిన డబ్బులతో పూటకుళ్ల ఇంట్లో భోజనం చేస్తూ కొంత సొమ్ము వెనకేసుకున్నాడు చిన్నతనం నుంచి చక్రికి కవిత్వం మీద ఆసక్తి ఉండేది వాడు ఒకరిద్దరు పండితుల దగ్గర శిష్యరికం చేసి పద్యాలు అలడం నేర్చుకున్నాడు వాడు చక్రధరపురంలోని సత్రం అరుగు మీద పడుకుని తను అల్లిన పద్యాలు రాగయుక్తంగా పాడేవాడు ఒకనాడు ఆ సత్రం గదిలో బాటసారిగా ఎక్కడికో వెళుతూ ఒక కవి బస చేయడం జరిగింది ఆ కవి చక్రి పాడే పద్యాలను శ్రద్ధగా విని వాడితో నాయన గాయకుని గానము కవి చెప్పే కవిత్వము ఆశ్రయం లేకపోతే చిల్లిగవ్వ విలువ చేయవు చూడబోతే నీ దగ్గర మంచి ధారణాసక్తి ఉన్నది ఏ రాజునైనా ఆశ్రయించు భుక్తి లభించడమే కాక చిరస్థాయిగా ఉండే కావ్యాన్ని రాయగలవు అని మెచ్చుకున్నాడు కవి మాటలు చక్రికి ఉత్సాహాన్ని కలిగించాయి వాడు రాజధానికి పోయి రాజును ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు ఉన్న పడంగా రాజధానికి ప్రయాణం కట్టాడు యాయవారంలో సంపాదించి వెనకేసుకున్న డబ్బుతో పూటకుళ్ల ఇంట్లో భోజనం చేస్తూ ప్రయాణం సాగించి కొంతకాలానికి రాజధానికి దగ్గరగా ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు ఆ సరికి కను చీకటి పడుతున్నది చక్రి పూటకుళ్ళ ఇల్లు ఎక్కడున్నదో తెలుసుకుందామని బయలుదేరాడు దారిలో ఒక రావి చెట్టు కింద రచ్చబండ మీద కూర్చొని ఉన్న నడివయస్సు బ్రాహ్మడు వాడిని పలకరించి పూటకుళ్ళ ఇంటి సంగతితో పాటు వాడు రాజధానికి బయలుదేరిన విషయం కూడా అడిగి తెలుసుకున్నాడు తర్వాత ఆయన చక్రితో నేను కూడా బ్రాహ్మణుడినే సాటి బ్రాహ్మణుడిని పూటకుళ్ళ ఇంటికి ఎలా పంపుతాను మా ఇంటికి రా పైగా నువ్వు కవి కూడా నిను రాజధానికి పంపే ఏర్పాటు చేస్తాను అన్నాడు చక్రి సంతోషించి ఆయన వెంట వాళ్ళింటికి వెళ్ళాడు వాకిట్లో బ్రాహ్మణుడి తండ్రి ఉన్నాడు ఆయన బాగా వయసు పైబడినవాడు చక్రి పుట్టుపూర్వోత్తరాలు అడిగి తెలుసుకుని వాడితో తమ వంశానికి బీరకాయ పీచు సంబంధం ఉన్నదని గ్రహించి చక్రితో నాయన నువ్వు నాకు చుట్టాని అవుతావు ఈ ఊళ్ళోనే ఉండిపో నాలుగిళ్ళు పౌరోహిత్యం ఇప్పిస్తాను కొంత కాలు చెయ్యి కూడదీసుకున్నాక రాజధానికి వెళ్ళి కవి అవుదు గాని అన్నాడు చిక్రి ఏదో సమాధానం చెప్పబోయేంతలో ఆయన మనవరాలు స్వాతి అక్కడికి వచ్చింది ఆమె పెళ్ళిడులో ఉంది చక్రిని చూసి కాస్త సిగ్గుపడుతూ తాత వడన పూర్తయింది నాన్న మిమ్మల్ని రమ్మంటున్నాడు అన్నది ముసలాయన ఆమెతో అమ్మా స్వాతి ఇతని పేరు చక్రి ఇతను కవి అన్నాడు స్వాతి నవ్వి నాన్న అంతా చెప్పాడు రాజుగారి కొలువులో ఇప్పటికే ముగ్గురు కవులున్నారు ఒకరు పగలు ఒకరు సాయంకాలం ఇంకొకరు రాత్రి వేళలో మహా పండితులు మరి ఈయన ఏ కాలంలో ఎందులో పండితుడట అన్నది ఆ మాటలకు చక్కరి నవ్వి నేనింకా అన్ని కాలాలు చూడవలసిన వాడిని మీరు చెప్పిన ఆ ముగ్గురు కవి పండితులు మెచ్చుకుంటేనే నేను ఈ కాలానికి కవినవుతాను అన్నాడు ఆ దేశపు రాజుకు పొరుగు రాజుల భయంతో పాటు దేశ పౌరుల్లోనే కుట్రదారులు ఉన్నారన్న అనుమానం కూడా ఉన్నది ఆయన నియమించిన గూఢచారుల్లో ఒకడు కాకతాళీయంగా ఈ సంభాషణ వినటం తటస్థించింది వాడికి ఈ సంభాషణ ఏమీ అర్థం కాక వెంటనే వెళ్లి అంతా రాజుకు విన్నవించాడు రాజు తన ఆస్థానంలోని ముగ్గురు కవులను పిలిపించి చక్రీ స్వాతిల మధ్య జరిగిన సంభాషణ గురించి చెప్పి ఇందులో నిగూఢ అంతరార్థాలయమైన దాయి ఉన్నాయా అని అడిగాడు కవులు ముగ్గురు కోపంతో ఊగిపోతూ మహారాజా అల్పుల మాటల్లో అర్ధాలేముంటాయి ఆ ఇద్దరూ మమ్మలను వ్యసన పరులను తిట్టారు పగలు పండితుడంటే జూదగాడు సాయంకాలం పండితుడంటే చోరకళా నిపుణుడు రాత్రి పండితుడంటే వేశ్యాలోలుడు అన్నాడు రాజు మర్నాడు చక్రికి స్వాతికి కబురు చేసి కొలువుకు రప్పించి మీరు పండితులను వ్యసన పరులని అన్నారట అది రుజువు చేయలేకపోతే కఠినంగా శిక్షిస్తాను అన్నాడు చక్రి స్వాతి కొంచెంసేపు కూడబలుక్కున్నాక చిక్రి వినయంగా పండితులకేసి తిరిగి ఓ మహాపండితులారా మీరు మీకున్న వ్యసనాలు బయట పెట్టుకున్నారేమో నాకు తెలియదు కానీ జూదమాడి అష్ట కష్టాలు పడిన పాండవుల గాథ చెప్పేవారు పగలు పండితుడు సీతాపహరణం గల రామాయణ గాథ చోర ప్రసంగం సాయంకాలం జరుగుతుంది కాబట్టి సాయంత్రం పండితుడు అంటే రామాయణ పండితుడు ఇక రాత్రి వేళ పండితుడంటే రసికా లోలత్వము గల శ్రీకృష్ణుడి గాథ చెప్పే మహాభాగవత పండితుడని అలాంటి గొప్ప గ్రంథాలలో మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో పండితులని అలాంటి మీరు మెచ్చుకుంటేనే నేను నిజమైన పండితుడిని అవుతానని మా ఇద్దరి సంభాషణ సారాంశం అన్నాడు చక్రి ఇలా చెప్పగానే పండితులు పరమానంద భరితులై మేము అసూయ ద్వేషాలతో తీసిన విపరీతార్థాలలోతోనే మేము ఏ ఏ కావ్యాలలో పండితులమో లోకానికి చెప్పిన నువ్వే నిజమైన పండితుడివి నిన్ను మనసారా అభినందిస్తున్నాము అన్నారు రాజు చక్రికి ఘనంగా సన్మానించి తన కొలువులో చేర్చుకున్నాడు ఆ తర్వాత నెల తిరగకుండానే చక్రి స్వాతిని పెళ్లి చేసుకుని కవిగా నాలుగు కాలాల పాటు నిలిచిపోయే కావ్యాలు రచించాడు ఇదండి ఈ కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి అండి